మా ఊర్లో చేపల వేట ఎలా చేస్తారో, రోజు పొద్దున్న మా ఊరు సముద్రం దగ్గర ఎలాంటి వాతావరణం ఉంటుందో ఈ వీడియోలో చూడండి. సముద్రం లోపలికి ఫిషింగ్ కి వెళ్ళి మళ్ళీ సేఫ్ గా ఎలా బయటికి వస్తారో అనేది ఈ వీడియోలో మీకు స్పష్టంగా చెప్పబోతున్నా. Hi friends, I'm Pavan Bunga. మా ఊర్లో వలకి పొద్దు పొద్దున్న 3 గంటలకు వెళ్ళి మళ్ళీ మార్నింగ్ 7 గంటలకి వచ్చేస్తారు. ఇక్కడ చూడండి వలని ఎలా లాగుతున్నారో. వల వడ్డిన ఒక గంట తర్వాత మళ్ళీ వలని లాక్కుంటారు. వల వడ్డడం అంటే వల నీటిలో వేయడం చేపల కోసం. వీటిని మేము తెప్పలు అంటాము. ప్రతి ఒక్క తెప్పకి 5 లేదా 6 మంది వేటకు వెళ్తారు. ఇక్కడ కొన్ని తెప్పలైతే చేరడానికి రెడీగా ఉన్నాయి. చేరడం అంటే బయటికి రావడం, అంటే వడ్డికి. బయటికి వచ్చే ముందు తెప్ప మీద ఉన్న వలని మిగతా సామాన్లను తాళ్ళు సహాయంతో గట్టిగా కట్టుకుంటారు. ఎందుకంటే బయటికి వచ్చినప్పుడు కొన్నిసార్లు తెప్ప తిరగబడే అవకాశం ఉంటుంది. కొన్నిసార్లు చేప తీసుకుని వెళ్లి కూడా వేట చేస్తారు. చేప ఎందుకు వాడతారంటే తెప్ప అనేది నీటిలో తొందరగా ప్రయాణించడానికి ఉపయోగపడుతుంది. తెప్ప ఒడ్డుకి వచ్చే ముందు చేపని దించుకుంటారు. ఈ రోజు సముద్రం చాలా సమగా ఉంది. సమగా అంటే కెరటాలు చిన్నగా రావటం. తెప్ప కెరటాల మధ్య ఉన్నప్పుడు కత్తవ తొందరగా లాగుతారు. కెరటం అందే వరకు. కెరటం అందగానే ఆల జారేస్తారు. కెరటాన్ని మేము తెర అని అంటాము. మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. తెప్పలన్నీ చేరేలోపు బేరకత్తులు వచ్చేస్తారు. బేరకత్తులు అంటే వీరు తెచ్చిన చేపల్ని మధ్యవర్తం చేసి చేపలని గంపలు పట్టుకుని వచ్చిన వారికి అమ్ముతారు. తెప్ప చేరిన తరువాత దాని మీద ఉన్న వలని తీసి బయటికి తెచ్చి పెట్టుకుంటారు. తరువాత తెప్పను కూడా వీడియోలో చూపించిన విధంగా అందరూ కలిసి సంగీలు వేసుకుని బయటికి పెట్టుకుంటారు. తెప్ప బరువు కాబట్టి ముందు నలుగురు, వెనుక నలుగురు అనైనా ఒకరు పట్టుకుంటారు. ఈ విధంగా బయటకు పెట్టుకున్న తర్వాత వలలో ఉన్న చేపల్ని తప్పిస్తారు. వేటకు వెళ్ళిన ప్రతి ఒక్కరికి చేపలు తగులుతాయని చెప్పలేము. చేపలు లేని వలలన్నింటినీ కూడా సముద్రంలో నానపెడతారు. ఎందుకంటే వలక పట్టిన బాడీ ఇసుక ఏమైనా ఉంటే క్లీన్ అయిపోతుంది. నీటిలో నానిన వలని ఈ విధంగా సిక్కంలో వేసుకుంటారు. మరుసటి రోజు వెళ్ళడానికి సిద్ధంగా పెట్టుకుంటారు. మత్స్యకారులకి టైంతో భోజనంతో సంబంధం లేకుండా వేట చేస్తారు. ఇప్పుడు చేప కనిపించిందని తెలియగానే వచ్చిన వెంటనే మళ్ళీ తెప్పలు తీసి వెళ్తున్నారు. ఇక్కడ డబ్బుకి విలువ ఇవ్వడం కాదు, డబ్బంటే ఆశ కూడా కాదు, వేటకి ఇచ్చే రెస్పెక్ట్ మాత్రమే. ఎందుకంటే చేప అనేది రోజు ఉండదు. అది ఉన్నప్పుడు సముద్రం ఒక్కసారి బాగుండదు. కాబట్టి చేప కనిపిస్తే తప్పకుండా వెళ్ళటం ఇక్కడ మా ఊరు ప్రజల బాధ్యత. చాలా మంది మా ఊరు పేరు అడుగుతున్నారు. మాది శ్రీకాకుళం జిల్లాలోని దేవనల్తాడ్ అనే గ్రామం. Thank you so much నన్ను ఎంతగా సపోర్ట్ చేస్తున్నారు. ఇక్కడ చూడండి చేపలు తప్పిస్తున్నారు. వీటిని మేము కవ్వల్లో అంటాము. ఇవి చాలా టేస్ట్ గా ఉంటాయి. కాల్చిన, ఫ్రై చేసిన, చింతపండులో వండిన, తరమణిలో వండిన చాలా బాగుంటుంది. ఈ కవల చేపకి సపరేట్ గా ఫ్యాన్ బేస్ అయితే ఉంది మా దగ్గర. ఒక తెప్ప వెళ్తుంది, ఇంకో తెప్ప వస్తుంది. రెండు ఒకే ఫ్రేమ్ లో చూపించడానికి నేను 15 మినిట్స్ వెయిట్ చేసా. సో ఒక్క లైక్ అయితే చేయండి. ఈ చేపను మీ సైడ్ ఏమంటారో తెలిస్తే చెప్పండి. ఇక్కడ మార్కెట్ అవుతుంది. తెచ్చిన చేపలన్నింటినీ ఇక్కడే సేల్ చేస్తారు. ఇతను పట్టుకుని వెళ్లేదాన్ని దుడ్డు కర్ర అంటారు. తెప్పను మోయడానికి ఉపయోగిస్తారు. ఈ వీడియో ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. లైక్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ కలుద్దాం.